ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నారాయణ. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. సహనం, ఓర్పు మరియు ధర్మ అధర్మ విచక్షణ మొదలగునవి ఆధ్యాత్మిక జీవితంలో ముఖ్య పాత్ర వహిస్తాయి. ఇవి నిత్య జీవితంలో పాటించేటప్పుడు ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఒక్కొక్కప్పుడు ఇలాంటి సహనం, ఓర్పు వలన ఆ వ్యక్తులను అసమర్థులుగా భావించి అధర్మ ప్రవర్తన చేసే సందర్భాలు కూడా ఉంటాయి. ఇలాంటి సందర్భంలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి లీలా వైభవంలో జరిగిన సంఘటనలు ఇప్పుడు స్మరించుకుందాం. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని కొందరు శారీరకంగా హింసించేవారు. ఒక లెపర్సీ బాధితురాల్ని జాలిగా చూసినందుకు కొట్టి తాళ్లతో కట్టారు. ఒకసారి దూలం తీసుకొచ్చి అగ్నిగుండమునకు సమర్పించారని చెంపదెబ్బ కొట్టారు. అన్యాయంగా ఒక దొంగతనం నేరం మీద ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని స్టేషన్లో పెట్టారు కూడా. అలాంటి సందర్భంలో ఎప్పుడూ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు నోరు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడేవారు కాదు, మాట్లాడలేదు. ఇది వారు ఓర్పు సహనమునకు నిదర్శనం. శ్రీ స్వామివారు భగవంతుడు. కాలాంతరంలో వారిని బాధ పెట్టిన వారు అందుకు తగిన శిక్షను అనుభవించారు. శ్రీ స్వామివారి ఓర్పును అసమర్థతగా భావించి కొందరు దుండగులు అధర్మంగా ప్రవర్తిస్తూ ఉండేవారు. అందుకు ఆ దుండగులకు బుద్ధి వచ్చేటట్టు ధర్మ సంస్థాపన కూడా చేసేవారు. ఒకసారి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ప్రియ శిష్యుడు శ్రీ రోసిరెడ్డి గారిని ఒకరు అన్యాయంగా నిందారోపణ చేస్తున్నారు. శ్రీ రోసిరెడ్డి గారు దుఃఖం దిగమింగుకొని స్వామివారి చెంత కూర్చుని ఉన్నారు. ఆ దుండగుడు వ్యవహారం హద్దు మీరింది. అప్పుడు శ్రీ స్వామివారు శ్రీ రోసిరెడ్డి గారితో ఇలా అన్నారు. రోసిరెడ్డి, ఏమైనా మాట ఉంటే మాట్లాడుకోపోయా అన్నారు. ఈ మాటతో యుద్ధానికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు సమరశంఖం పూరించారు. ఆ తర్వాత జరిగిన తగువులాటలో శ్రీ రోసిరెడ్డి గారి గోరు అవతల వ్యక్తి గొంతులో దిగబడింది. రక్తం వచ్చింది. ఈ సంఘటన ఆసరాగా చేసుకుని ఆ గాయపడిన వ్యక్తి తన పలుకుబడి ఉపయోగించి శ్రీ రోసిరెడ్డి గారిని ఆశ్రమం నుంచి పంపివేయాలని పథకం వేశాడు. తన మనుషుల్ని తీసుకొచ్చాడు. అప్పుడు వారికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇచ్చిన ధర్మబద్ధమైన తీర్పు ఇలా ఉంది. అయ్యా, ఒకరిని పొమ్మని చెప్పేదానికంటే మనం పోవడం మంచిది కదయ్యా అని అన్నారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు. శ్రీ స్వామివారు తనని నిందించినా సహిస్తారు, కానీ తన భక్తులను తన శిష్యులను నిందిస్తే ఒప్పుకోరు కదా. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని ఆశ్రయించిన భక్తులకు శిష్యులకు వారి రక్షణ కోరకనే లభిస్తుందని ఈ లీలలు మనకి చెబుతాయి. ఓం నారాయణ ఆది నారాయణ.